గుమ్మలక్ష్మీపురంలోని ఘనంగా భగవాన్ సత్యసాయిబాబా శతజయంతి వేడుకలు నిర్వహించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ శేఖర్ ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతజయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ప్రభుత్వ విప్ అండ్ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. సాయిబాబా చిత్రపటానికి పువ్వులను సమర్పించి నమస్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మానవుని రూపంలో అవతరించిన కలియుగ దైవం సాయిబాబా అని అన్నారు. దేవుడంటే ఎక్కడో కనిపించని లోకాలలో ఉన్నవారు కాదని, మనిషి రూపంలో ఎదుటి వారికి సహాయం చేసే గొప్ప మనసున్నవారు ఎవరైనా దేవునితో సమానమేనని సత్యసాయి అని గుర్తు చేశారని, సాయిబాబా మన మధ్యన లేకపోయినప్పటికీ ఆయన చేసిన ఎన్నో మంచి కార్యక్రమాలు ప్రజలందరి మనసులో చిరస్థాయిగా నిలిచిపోయాయని కొనియాడారు. బాబా మార్గంలో ప్రతి ఒక్కరూ పయనించి ఆయనలో సేవా గుణాన్ని ఆదర్శంగా తీసుకోవాలని ఎమ్మెల్యే అన్నారు.
పూర్తయిన శత జయంతోత్సవాలు జరపమని
పూర్తయిన సందర్భంగా ఈరోజు శత జయంతి.
శతజయంతి.
మరి ఇదే ఎస్డిసి గారు కూడా ఫోన్ చేశారు, ఇలాగా చెయ్యండి, చేస్తున్నారా లేదని. లేదు సార్, చేస్తున్నాం సార్, తప్పనిసరిగా చేస్తాము. మరి ప్రభుత్వం వారు.
ఒకసారి నీ ఫోన్ మీరు వెనక్కుంటారు, మీరు ఒకసారి వెనక్కు వెనక్కుంటారు.
గురుగారు ఫోన్ ఆపరా ఒకసారి. సార్ ఒకసారి ఫోన్ ఆపండి.
అందరూ పడతారు.